ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చానమాట. ఇక్కడ అల్పపీడనం మీరు చూడొచ్చు. ఒక పక్కన మనకి బంగాళాఖాతంలోను మరో పక్క అరేబియా సముద్రంలోను రెండు పక్కల కూడా అల్పపీడనంతో ఒక పక్కన తమిళనాడు, కేరళ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. దీని ప్రభావం మనకి రాయలసీమ ఏపీలో కూడా కొంతవరకు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గాన. సో ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. ఇలా ఈ విధంగా ఈ ప్రాంతాల్లో అల్పపీడనం అయితే ఏర్పడింది బంగాళాఖాతంలోని. ఈ బంగాళాఖాతం కారణంగానే మనకి క్లైమేట్ అయితే చేంజ్ అయితే అయిందనమాట. వాతావరణ మార్పులు అయితే రావడం జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఈ విధంగా ఈ విధంగా అల్పపీడనం అయితే ఏర్పడడం అయితే జరిగింది. ఈ అల్పపీడన ప్రభావంతో మనకి మొత్తం మీద ఓ క్లైమేట్ అయితే మారిందనమాట. ఏపీ తెలంగాణలో కూడా గాలులు అయితే చల్లగాలు అయితే వీస్తూ క్లైమేట్ కూడా చల్లగా అయితే ఉంటుందన్నమాట. సో అయితే మనకు వర్షాలు అయితే పెద్దగా వర్షాలు రావు, కానీ కాకపోతే ఆకాశం మాత్రం మేఘావృతమై ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో ఫాలో అవుతానండి.